ఆ, పడతా, వాని మనిషినే గుర్తుపడతా.
మనిషినే గుర్తు, మనిషికి మనిషినే.
ఆ, ఆ.
తీసిండా హెల్మెట్ తీసిండా?
హెల్మెట్ తీయలేదు, మరి ఏర్పాటు చేస్తావని.
ఏ హెల్మెట్ ఆడు నెత్తికి హెల్మెట్ లేదు. మన ఉట్టి మనిషి ఉన్నాడు, ఉట్టి మనిషి ఉన్నాడు.
ఆ,
అంటే ఇట్లా పోలీసులు డ్రెస్ వేసుకున్నాడా?
ఆ, బ- కొంచెం అంగి మీ లెక్కనే ఉన్నది.
మూడు తులాలు
అవ్వో
అంటే పుస్తకాలు మూడు
నువ్వు
అవ్వ, నాకు రాళ్ళు అయిపోయినాయి.
తులాలు.
బంగారం అంటే చేతికి పోయింది, రాళ్ళు నా చేతికి వచ్చినాక పోదామన్నాడే. అవ్వో
ఏ పో చెప్తా, ఏ రోడ్డు పంట చెప్తారు కదా బాగుండా అని. అలా అమ్మి కొడుకు ఇంకోటి.
రాళ్ళు తయారైనాయి. ఇక ఏ కాగితంలో రాళ్ళు తయారైనాయి, తాడు లేదు. అయితే లక్ష్మి నా పేరు, నందిగామ.
ఏం పేరమ్మా?
ఎప్పుడు జరిగింది ఇది?
ఇప్పుడే ఇప్పుడే పదిన్నరకు పదిన్నరకు మేము బండి బండి మీద వస్తున్నాము.
ఏం జరిగిందో చెప్పు మొత్తం.
వస్తుంటే మా బండికి అడ్డం తిరిగిండు. బండికి అడ్డం తిరిగి ఇద్దరు ఉన్నారు. ఒక ఆయన బండికి అడ్డం తిరిగి, అమ్మ పక్క పంటి పోన్రి అన్నాడు. సరే సారు అన్నాము. అన అన అనంగానే ఏమన్నాడు, పక్క పక్క నుంచి పోన్రి సార్, పోతున్నాం సారు అన్న. అనంగానే ఏమన్నాడు, అమ్మ ఈ తాడు దొంగలు తెంపుకుంటారు, ఈ తాడు తీసి ఇంట్లో పెట్టుకో అని తాడు తీపిచ్చిండు. తాడు తీపిచ్చి కాగితంలో పెట్టు పెట్టమన్నాడు. పెట్టినాక ఈ కాగితంలో పెట్టి పర్సులో పెట్టుకోమన్నాడు. పర్సులో పెట్టుకున్నా. పెట్టుకున్నాక వాళ్ళు అటు రా పోయిండ్రు నిజాంపేట దిక్కు. మేము ఇటు వచ్చినాము. రామాయంపేటకు వచ్చినాక ఇప్పి చూసే వరకల్లా ఇప్పి చూసే వరకల్లా రాళ్ళు ఉన్నాయి సారు.